ఢిల్లీ కారు పేలుడు కేసులో అధికారులు దర్యాప్తు వేగవంతం చేస్తున్నారు. పేలుడు సమయంలో కారులో డాక్టర్ ఉమర్ ఉన్నట్టుగా అధికారులు నిర్ధారించారు. ఉమర్ డిఎన్ఏ రిపోర్టు అధికారుల చేతికి అందింది. తల్లి డిఎన్ఏ తోటి ఉమర్ శాంపిల్స్ మ్యాచ్ అయినట్లుగా అధికారులు తెలిపారు. డాక్టర్ ఉమరే ఉగ్రదాడికి పాల్పడినట్లు నిర్ధారించారు. బ్లాస్ట్ సీన్ నుంచి అధికారులు డిఎన్ఏని సేకరించారు. కారు స్టీరింగ్, ఎక్సిలేటర్లో ఇరుక్కున్న కాలు నుంచి డిఎన్ఏ సేకరించారు. ఢిల్లీ కారు పేలుడు కేసులో అధికారులు దర్యాప్తు వేగవంతం చేస్తున్నారు. పేలుడు సమయంలో కారులో డాక్టర్ ఉమర్ ఉన్నట్టు అధికారులు నిర్ధారించారు. ఉమర్ డిఎన్ఏ రిపోర్టు అధికారుల చేతికి అందింది. తల్లి డిఎన్ఏ తోటి ఉమర్ శాంపిల్స్ మ్యాచ్ అయినట్లు అధికారులు తెలిపారు. డాక్టర్ ఉమరే ఉగ్రదాడికి పాల్పడినట్లు నిర్ధారించారు. బ్లాస్ట్ సీన్ నుంచి అధికారులు డిఎన్ఏని సేకరించారు. కార్ స్టీరింగ్, ఎక్సిలేటర్లో ఇరుక్కున్న కాల్ నుంచి డిఎన్ఏ సేకరించారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా crime bureau chief Madhu phone లైన్లో అందిస్తారు. మధు, ఢిల్లీ కారు పేలుడు కేసులో అధికారుల దర్యాప్తు వేగవంతం సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
పక్కగా ఉమర్ ఎవరైతే డాక్టర్ ఉమర్ ఉన్నారో అతనే కారులో కూర్చొని తనతో పాటు తెచ్చుకున్నటువంటి i20 car ఏదైతే ఉందో ఆ కారులోనే పేలుడు పదార్థాలన్నీ కూడా పెట్టుకొని వచ్చి ఆత్మాహుతి దాడికి పాల్పడ్డాడు అని నిర్ధారణకైతే ప్రస్తుతానికి అధికారులు వచ్చారు. కారుకు సంబంధించినటువంటి స్టీరింగ్, అక్కడ ఉన్నటువంటి బ్రేకుల మధ్య దొరికినటువంటి ఆనవాళ్ళు ఏవైతే ఉంటాయో, అంటే ఉమర్కు సంబంధించినటువంటి కాలు భాగం ఏదైతే ఉంటుందో ఆ కాలు భాగానికి సంబంధించినటువంటి పార్ట్ను డిఎన్ఏ టెస్ట్ ద్వారా ఉమర్కు సంబంధించినటువంటి తల్లి డిఎన్ఏతో పోల్చినప్పుడు రెండు కూడా సరిపోయాయి. ఈ నేపథ్యంలోనే ఇది ఆత్మాహుతి దాడిగా అయితే గుర్తించడం జరిగింది. ప్రధానంగా కూడా పక్కాగా ఢిల్లీలోనే తిరుగుతూ ఆ కారు i20 car ఏదైతుందో ఆ కారును ఢిల్లీలోనే తిప్పుతూ మెట్రో స్టేషన్ దగ్గరికి తీసుకొని వచ్చి ఆ ఎర్రకోట సమీపంలోనే ఈ మొత్తం బ్లాస్ట్ కు పాల్పడ్డాయి అని అయితే పక్కాగా నిర్ధారణకు వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ ఒకటి డిఎన్ఏకి సంబంధించినటువంటి వ్యవహారంలో అక్కడ శాంపుల్స్ సేకరించేటటువంటి అధికారులు ఆ కారు లోపల ఏమేమి ఉన్నాయి అంటే అతను కారు లోపల ఎటువంటి పేలుడు పదార్థాలు పెట్టుకొని వచ్చాడు అనే దానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అన్నింటిని కూడా ఆరా తీసినప్పుడు భారీగా బాంబ్ బ్లాస్ట్ జరపడానికి కావాల్సినటువంటి మొత్తం పదార్థాలన్నింటినీ కూడా అందులోనే పెట్టుకొని వచ్చి ఆ తనంతట తానే ఆ బాంబ్ బ్లాస్ట్ పాల్పడినట్టుగా అయితే నిర్ధారణకు వచ్చారు. రైట్ now ఇంకా కూడా ఈ మొత్తం కేసుకు సంబంధించినటువంటి ఇప్పటి వరకు 11 మంది అరెస్ట్ అవ్వగా మిగిలిన వారి కోసం అయితే సోదాలు చేస్తున్నారు. డెఫినెట్ గా ప్రతీకారం తీసుకోవడానికైతే ఇండియన్ గవర్నమెంట్ సిద్ధమైందని చెప్పవచ్చు. ఒక ఉగ్రవాద సంస్థ అంటే పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో ఆదేశాల ప్రకారమే ఈ బాంబ్ బ్లాస్ట్ అయితే నిర్వహించారు. అలా బాంబ్ బ్లాస్ట్ నిర్వహించడానికంటే ముందు ఒక పథక రచన, అంటే ఎక్కడ బాంబులు అమర్చాలి, ఒకే బాంబు చేయాలి అనేటటువంటి ప్లాన్ అయితే ఏదైతే వేశారో అలా వేసినటువంటి క్రమంలోనే ప్రస్తుతానికి ఢిల్లీలో డాక్టర్ ఉమర్ ఎవరైతే ఉన్నారో అతను ఆత్మాహుతి దాడి పాల్పడడానికి పక్క ముందస్తు స్కెచ్ ఏదైతే ఉందో ఆ స్కెచ్ వేయడము, మొత్తం అంతా కూడా దీనికి సంబంధించి గ్రౌండ్ వర్క్ కూడా చేయడము, రెక్కీ కూడా నిర్వహించిన తర్వాతనే అక్కడికి వచ్చి పార్కింగ్ దగ్గర కారు ఆపి తనంతా 6:55 ఆత్మహత్యకి పాల్పడినట్టుగైతే అధికారులు గుర్తించిన నేపథ్యంలోనే డిఎన్ఏ టెస్ట్ తర్వాత ఉమర్ దీంట్లో ఉన్నాడు, ఉమరే ఆత్మహత్యకి దాడికి పాల్పడ్డాడు అని అయితే కన్ఫర్మేషన్ అయితే అధికారులు వచ్చారు.
అయితే మధు, డాక్టర్ ఉమర్ ఆత్మాహుతి దాడి చేసుకోవడానికి ప్రేరేపించిన ఉగ్రవాదులు ఎవరున్నారనే కోణంలో దర్యాప్తు ఏ విధంగా కొనసాగుతుంది మధు?
అంటే ఇక్కడ పూర్తిగా కూడా ఒక టీం ఎవరైతే ఉన్నారో, అంటే డాక్టర్ గా ఉంటూ ల్యాబ్ టెక్నీషియన్ గా ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి ఒక టీమ్ గా ఏర్పడి వాళ్ళంతా కూడా ఇండియాలోని ప్రధాన నగరాలలో, అందులోనూ ఢిల్లీలో ఎక్కువ బాంబ్ బ్లాస్టులు జరపాలి అని ఒక యాక్షన్ అయితే రెడీ చేసుకున్నారు. ఈ నేపథ్యంలోనే వాళ్ళు చేసినటువంటి ప్లాన్లన్నింటినీ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి గుజరాత్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పట్టుకోవడంతో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నారు. అందులోనూ మెయిన్ గా చూస్తే మొయినుద్దీన్ ఎవరైతే ఉన్నారో అతను ప్రధానంగా కూడా వాటర్ ట్యాంకులు కావచ్చు, లేకపోతే ఆలయాలకు సంబంధించినటువంటి వాటర్ సరఫరా చేసేటువంటి ప్రాంతాలు, కూరగాయలు, అదేవిధంగా ఆహార హోటల్స్ లో వీటన్నిటిలో కూడా విష పదార్థాలు కలిపి భారీ సంఖ్యలోనే జనాలను చంపాలి, ఒక ఆందోళనకరమైనటువంటి వెదర్ని క్రియేట్ చేయాలి అనేటటువంటి ప్లాన్ చేశారు. కాబట్టి ప్రస్తుతానికి ఈ టీం అంతా కూడా ఏం జరుగుతుంది, ఈ టీం అంతా కూడా ఎక్కడ ఉన్నారు అనే దానికి సంబంధించి ఇంకా ఇప్పటికీ కూడా సోదాలు జరుగుతున్నాయి. ఇంకా పట్టుబడాల్సినటువంటి టెర్రరిస్టులు చాలా మంది ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే ఉమర్ ఆత్మహత్య దాడికి పాల్పడ్డాడు. ఇంకా పట్టుబడినటువంటి మొయినుద్దీన్ కావచ్చు, మిగిలినటువంటి 11 మంది కావచ్చు, వీళ్ళందరూ కాకుండా ఇంకా ఎంతమంది టీం ఉన్నారు, పాకిస్తాన్ నుంచి వీళ్ళందరికీ కూడా నిధులు ఎక్కడి నుంచి వచ్చాయి, వీళ్ళకి ఇక్కడ ఆశ్రయం ఇచ్చినటువంటి వాళ్ళలో వీళ్ళకి సహాయ సహకారాలు ఆర్థికంగా కావచ్చు, పెళ్ళి పదార్థాలకు తయారు చేయడానికి కావాల్సినటువంటి ముడి సరుకులు కావచ్చు, వీటన్నిటిని కూడా ఎవరు తీసుకుని వచ్చారు, వీటన్నిటి మీద కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. కాబట్టి అతి పెద్ద టెర్రరిస్ట్ ముఠా భారతదేశంలోనే ఉంటూ ఆ ముఠా భారీ పేలుళ్లకు పాల్పడినట్టుగా అయితే నిర్ధారణకు వచ్చింది. కాబట్టి ఇప్పుడు వారిని పట్టుకునే పనులైతే గుజరాత్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ అయితే రెడీ అవుతుందని చెప్పాలి.
Right, thank you Madhu.